తుఫాను వల్ల గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఈ ప్రాంతంలో తీవ్రంగా వానలు పడుతున్నాయి, గాలులు వీస్తున్నాయి. మరీ ముఖ్యంగా నిన్నటి నుంచి అయితే ఒక భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి ఈ ప్రాంతంలో. అందుకే గురజాల నియోజకవర్గంలోని గురజాల, దాచేపల్లి, మాచవరం, పిడుగురాళ్ల కన్వీనర్లకి, పట్టణ కన్వీనర్లకి, అలాగే చైర్మన్లు, మండల ప్రెసిడెంట్లకి విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ దయచేసి మన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులు ఉన్నాయి అన్ని మండల కేంద్రాల్లో, అక్కడ కూర్చొని గ్రామాలకి ఫోన్లు చేసి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో తెలుసుకోండి. నేను బయలుదేరుతున్నాను. ముందు గురజాల పోయి ఆ తర్వాత దాచేపల్లి, పిడుగురాళ్లకు వస్తాము. ఎక్కడ సమస్యలున్నాయి, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుంటే మనం అది కలెక్టర్ గారి దృష్టికో, ఆర్డీఓ గారి దృష్టికో, లేదా ఎంఆర్ఓ దృష్టికో తీసుకెళ్లి చేతనైనంత వరకు ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఏది ఏమైనా ఇప్పుడే పదకొండింటికల్లా గురజాల్లో ఉంటాం. ఈ లోపల మన కన్వీనర్లు, ఇతర నాయకులు ఆఫీసులకి వెంటనే రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.